ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Manchu family గొడవలో ట్విస్ట్ల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల తిరుపతిలో జరిగిన ఘటన మరొక ముందే మరో వివాదం తెరపైకి వచ్చింది. తన ఆస్తుల్లో ఉన్న అందరినీ వెకెట్ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్కు Mohan Babu ఫిర్యాదు చేశారు. జల్పల్లిలో ఉన్న ఆస్తులను కొంతమంది ఆక్రమించుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. తన ఇంట్లో ఉన్న వారందరినీ బయటకు పంపించేసి ఆ ఇంటిని తనకు అప్పగించాలని కోరాడు. కాగా గత కొన్ని రోజుల నుంచి Mohan Babu తిరుపతిలోనే ఉంటున్నాడు. జల్పల్లిలోని ఇంట్లో భార్య కూతురుతో కలిసి మనోజ్ నివాసం ఉంటున్నాడు. ఈ క్రమంలోనే సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని Mohan Babu కోరారు. పోలీసుల దగ్గర నుంచి Mohan Babu ఆస్తులపై నివేదిక తీసుకున్న కలెక్టర్ జల్పల్లిలోని ఇంట్లో ఉంటున్న మనోజ్కు కూడా నోటీసులు ఇచ్చారు. Mohan Babu ఫిర్యాదుతో మనోజ్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు వెళ్లాడు. అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ను కలిశారు. జల్పల్లిలో ఇంట్లో అక్రమంగా చొరపడలేదని తెలిపాడు. తమకు ఆస్తి తగాదాలు ఏమీ లేవని, Vishnu తండ్రిని అడ్డం పెట్టుకుని నాటకాలాడుతున్నాడని ఆరోపించాడు. న్యాయం జరిగే వరకు తన పోరాటం ఆగదని స్పష్టం చేశాడు. ఇక Mohan Babu కుటుంబంలో కలహాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. గత కొద్ది రోజులుగా మనోజ్ Vishnu మధ్య వైరం పెరుగుతూనే వస్తుంది. గత ఏడాది డిసెంబర్ నెలలో తనపై దాడి జరిగిందని Mohan Babu ఆదేశాల మేరకు ఆయన ప్రధాన అనుచరుడు విద్యా సంస్థల్ని పర్యవేక్షించే వినయ్ తనపై దాడి చేసినట్లుగా మనోజ్ పేరుతో ఓ ప్రకటన వెలువడింది. నడవలేని స్థితిలో ఉన్న మనోజ్ ప్రైవేట్ హాస్పిటల్లో చేరడంతో ఏం జరిగిందన్న టెన్షన్ నెలకొంది. అటు manchu కుటుంబం మాత్రం అలాంటిదేమీ జరగలేదని ప్రకటించింది. కానీ తర్వాత హైదరాబాద్ శివార్లలోని జల్పల్లిలో ఉన్న Mohan Babu ఫామ్ హౌస్ను manchu మనోజ్ స్వాధీనం చేసుకున్నాడు. తనపై దాడి జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ వెంటనే Mohan Babu అసాంఘిక శక్తుల నుంచి తనకు ప్రాణహాని అని చెప్తూ మనోజ్ మౌనికపై ఫిర్యాదు చేశాడు. జల్పల్లిలోని తన నివాసం నుంచి మనోజ్ మౌనికను బయటకు పంపండి అని కోరారు. తాజాగా ఇవాళ కలిసి మాట్లాడుకుందాం, నాన్నను, ఇంట్లో ఆడవారిని, సిబ్బందిని అందరినీ పక్కన పెట్టి రా, నేను ఒంటరిగానే వస్తాను, అన్ని విషయాలు చర్చించుకుందాం అని మనోజ్ ట్వీట్ చేశాడు. ఇంతలోనే Mohan Babu మెజిస్ట్రేట్ను ఆశ్రయించడం, మనోజ్ కలెక్టరేట్కు వెళ్లి న్యాయం కోసం పోరాడతాను అని చెప్పడం జరిగిపోయింది. ఇక ఈ వివాదం ఎప్పుడు సద్దుమణుగుతుందో మరి వేచి చూడాలి. ఈ వివాదంపై మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఈ సంస్థ బిల్డ్ అయ్యేవారికి
మరి జల్పల్లి నివాసం Mohan Babu గారి పేరుతోనే ఉంది.
ఇది నా నాన్నగారిని ఎప్పుడు వ్యతిరేకించనండి. ఎందుకంటే ఇది కేవలం మా అన్న మా నాన్నగారిని ముందు తోసి అది వెనకాల నుంచి ఆడే నాటకం. ఎందుకంటే నేను అడుగుతున్నా, డైరెక్ట్ గా రండి, డైరెక్ట్ గా రండి, డైరెక్ట్ గా రండి, మాట్లాడండి అని. ఎంతకంటే ఎంత చెప్తానా మాట్లాడండి వచ్చి మరి.
మరి Mohan Babu గారే వెకేట్ చేయాలని చెప్పి కలెక్టర్ని ఆశ్రయించారు మిమ్మల్ని జల్పల్లి నివాసం నుంచి.
అవునండి, దాని అది ఎందువల్ల అయిందో కూడా నేను రిటర్న్ గా మీకు మళ్ళీ ఇస్తానండి.